ఎడారిలో సెలయేర్లు నవంబర్ ఇరవై కనిపెట్టుకునివాడు ధన్యుడు దానిల గ్రంథం పన్నెండు పన్నెండు కనిపెట్టుకుని ఉండడం తేలికలాగే అనిపించవచ్చు అయితే క్రైస్తవ సైనికుడు అనేక సంవత్సరాల శిక్షణ తర్వాత మాత్రమే నేర్చుకోగలిగిన విన్యాసమిది దేవుని యోధులకి నిలబడి ఉండడం కంటే వేగంగా ముందుకి సాగడమే తేలికగా వస్తుంది ఎటూ తోచని పరిస్థితులు కొన్ని ఎదురవుతాయి ప్రభువును సేవించాలని మనస్ఫూర్తిగా కంకణం కట్టుకున్న వాళ్ళకి కూడా తాము ఏం చేయాలో అర్థం కాదు అప్పుడు ఏం చేయాలి చిరాకుతో గంగవెరులెత్తిపోవాలా పిరికితనంతో పారిపోవాలా భయంతో తోచిన వైపుకి తిరగాల మొండి ధైర్యంతో ముందుకు దూకాలా ఇవేవి కావు కేవలం నిలిచి కనిపెట్టాలి ప్రార్థనలో కనిపెట్టాలి దేవుని సన్నిధిలో మన పరిస్థితిని వివరించాలి నీ కష్టాన్ని చెప్పుకోవాలి సహాయం చేస్తానన్న ఆయన వాగ్దానం కోసం వేడుకోవాలి విశ్వాసంలో వేచి ఉండు ఆయనలో నిశ్చలమైన నీ నమ్మకాన్ని ప్రకటించు అర్ధరాత్రి దాకా నిన్నలాగే ఉంచినా ఆయన మాత్రం తప్పకుండా సరైన సమయంలో వస్తాడన్న నమ్మకం ఉంచు దర్శనం వస్తుంది ఇక ఆలస్యం లేదు ఓపికతో కనిపెట్టు ఇస్రాయలీలు మోషేకు విరుద్ధంగా సనిగినట్టు శనగకు పరిస్థితిని ఉన్నదున్నట్టు స్వీకరించు దాన్నలాగే నీ హృదయపూర్వకంగా స్వనీతితో కలుషితం కానియకుండా కర్త అయిన దేవుని చేతుల్లో పెట్టి ప్రార్థించు తండ్రి నా ఇష్టం కాదు నీ ఇష్ట ప్రకారమే జరగాలి ఏం చేయాలో నాకు తెలియడం లేదు ఆఖరు దశకి వచ్చేశాను అయినా ప్రవాహాన్ని నువ్వు పాయలుగా విడగొట్టే వరకు కనిపెడతాను లేక నా శత్రువులను నువ్వు వెనక్కి తరిమే వరకు ఎదురు చూస్తాను ఎన్ని రోజులు నువ్వు నన్ను ఇలా ఉంచినా పర్వాలేదు ఎందుకంటే ప్రభు నీ ఒక్కడి మీదే నా హృదయం ఆశలు పెట్టుకుని ఉంది నువ్వే నా ఆనందం నా రక్షణ నా విమోచన నా బలమైన కోట అని నా ఆత్మ పూర్తి నమ్మకంతో ఎదురుచూస్తూ ఉన్నది ఓపికగా ఎదురుచూడు దేవుడు ఆలస్యం చేయడు నీ ఆశయాలు ఆయన చేతిలో ఉన్నాయి ఫలించే వరకు నిరీక్షించు నమ్ము ఆశతో నమ్ము దేవుడు సరిచేస్తాడు చిక్కుముడులు పడిన జీవితం చీకటి బ్రతుకును వెలుగులోకి తెచ్చిన పరిష్కరిస్తాడు ఆశలు నిలిపి నమ్మకముంచు విశ్రమించు శాంతిలో క్రీస్తు రమ్మున నీ ఆశయాన్ని ఆయన చెవిలో చెప్పు ఆయన వాటిని ఫలింపజేస్తాడు శాంతితో విశ్రమించు ప్రైజ్ లాడ్